మనసును కానీ లేకపోతే ఆయన ఆచరించేటువంటి విధానాలు కానీ ఇష్టపడటం, అది అభిమానం అంటే. కానీ ఈడ పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి వాళ్ళు, చాలా మంచి విలువైన వాళ్ళ వ్యక్తి అని వీళ్ళే అంటారు. కానీ ఆ విలువలు వీళ్ళు పాటించరు. ఎలా అంటే ఒక సినిమా ప్రమోషన్, ఒక సినిమా రిలీజో లేదా ఆడియో ఫంక్షన్లో వాళ్ళు మాట్లాడేటప్పుడు రోజా గారు కానీ మా చేతులు తిరిగితే మేము చంపేస్తాము, మాకు చంపడం పెద్ద పని కాదు, వీళ్ళెంత వీళ్ళు మేము తలుచుకుంటే పది నిమిషాలు చంపేస్తాము అది అంటే నాకు అర్థం కావట్లేదు. ఏంటి మీరు ఉన్మాదులా, రౌడీలా, లేకపోతే మీరేమైనా గూండాలా, ఏంటి మీరు? నేను అనేది ఏంటంటే అభిమానం అనేది నలుగురికి ఆదర్శప్రాయంగా ఉండాలి. అభిమానం అంటే అభిమానం అంటే ఇదేమిరా అభిమానం, దీని అభిమానం అంటారా లేకపోతే ఏమైనా మూర్ఖత్వం అంటారా అని అర్థం చేసుకోండి మీరు. దాన్ని అభిమానం అని అంటే ఎవరు, దాన్ని రౌడీజం అంటారు. దీన్ని ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా కూడా ఏమాత్రం కదలకుండా అభిమానులు పోతే మనకు జీవితం లేదన్నట్టుగా సైలెంట్గా ఉంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా స్పందించాలి. అభిమానులు నీ దగ్గర నుంచి ఆదర్శంగా ఏం తీసుకోవాలో ఏమి ఆచరించాలో చెప్పు. ఎందుకంటే ఈరోజు నీ అభిమానులు ఎక్కడ ప్రజల గురించి మాట్లాడటం లేదు, ఎక్కడ ప్రజల కష్టాల గురించి మాట్లాడటం లేదు, ఎక్కడ ఈరోజు ఎక్కడో పెందుర్తిలో ఆడవాళ్ళ మీద అరాచకాలు అయితే దాని గురించి ఎవరు మాట్లాడటం లేదు. నీ అభిమానులు ఎక్కడ ప్రజల గురించి, ప్రజల కష్టాల గురించి, విద్యార్థుల గురించి, మహిళల గురించి మాట్లాడకుండా కేవలం నువ్వు చెయ్యలేదని ఎవరైతే వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు విమర్శిస్తారో వాళ్ళ మీద ముంపేటగా దాడి చేసి ఎవరైనా మా వైఎస్ఆర్సీపీ నాయకులు ఎందుకు పవన్ కళ్యాణ్ ప్రశ్నించలేదని అడిగితే వాళ్ళని చంపేస్తామంటే ఏంటి నాకు అర్థం కాలేదు. అంటే ఏంటి మీరు రౌడీజం చేస్తున్నారా? మీరు రౌడీజం చేస్తే ఆంధ్రప్రదేశ్లో ప్రజలు భయపడాలా? మీరు మీకు భయపడాలా? అంటే మిమ్మల్ని అడగకూడదా? మీరు ఈ రాష్ట్రంలోనే కదా ఉండేది, ఈ రాష్ట్రంలో పార్టీ పెట్టున్నారు కదా, పార్టీ పెట్టమని ప్రశ్నించకూడదంటే ఎలాగ నాకు అర్థం కాదు. అభిమానం అంటే ఎలా ఉండాలి? ఇదే అభిమానం, దీని అభిమానం అంటారా? ఇలాంటి వాటిని అభిమానం అంటారు సార్, దయచేసి అర్థం చేసుకోండి. దీని అభిమానం అని ఎవరు అనరు. పవన్ కళ్యాణ్ కూడా దీని గురించి స్పందించాలి. స్పందించకుండా అభిమానులు ఉన్నారు కదా అని వదిలేసుకుంటూ పోతే ఈ రోజు ఎవరు దొరకలేదు కాబట్టి చెప్పి నిజంగానే రేపు రోజా గారు ఎక్కడైనా కనపడితే ఏదైనా దాడి చేస్తే, ఏదైనా కొడితే, ఆమెకి ఏదైనా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఆ రోజు మీడియా ముందుకు వచ్చి క్షమించండి మా అభిమానులు చాలా ఆవేశపడ్డారని చెప్పి ఒక మాట వదిలేస్తారా? నాకు అర్థం కావట్లేదు. అభిమానులు అనే వాళ్ళు ఈ రోజు అరాచకంగా దుర్మార్గంగా ఎలా పడితే అలా చేస్తున్నారు. నాకు అర్థం కాదు. ఈ అభిమానికి ఒక క్వశ్చన్ వేస్తాను, ఎప్పుడో జరిగిన ఎన్ని వదిలేయండి. నిన్న కాక మొన్న పొంది పెందుర్తిలో ఒక ఆడపిల్ల మీద దుర్యోధన పర్వం మళ్ళా జరిగితే కనీసం నీ అభిమాని నాయకుడు ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆ అభిమాన నాయకుడు స్పందించేదాకా స్పందించడానికి దమ్ము లేని అభిమానులు మీరు. మా నాయకుడు చెప్పకపోయినా మేము స్పందిస్తాం, ఎందుకంటే మా నాయకుడి స్పందన మా స్పందన ఒకటేలాగుంటుంది, అదే మాకు నమ్మకం. కానీ మీ నాయకుడు స్పందించేదాకా స్పందించడానికే దమ్ము లేనటువంటి అభిమానులు మీరు కాబట్టే ఈరోజు మీరు మాట్లాడతారు. అంటే ప్రజల కష్టాలు మీకు అవసరం లేదు, ప్రజలు ఎలా చచ్చినా పర్లేదు, మీ యొక్క అభిమాన నాయకుడు మీ అభిమాన హీరో మటుకు ఏం చేసినా ఎలా చేస్తున్నా మీ అభిమాన నాయకుడు ప్రజలు చచ్చినా సంకనాగిపోయినా మేము చూస్తూ ఉండాలి తప్పితే నోరు మెదపకూడదు. నోరు మెదిపితే చంపేస్తాం, నరికేస్తాం, అడ్డంగా తొక్కేస్తాం, మొక్కలు మొక్కలు కొట్టేస్తాం. ఏంటి నాకు అర్థం కాదు. ప్రజలను భయపెడుతున్నారా? నాయకులు అడగకూడదు, అయ్యా మమ్మల్ని మా వాళ్ళని ప్రశ్నించకూడదని మీరు నినాదాలు ఇస్తున్నారా? ప్రశ్నించకూడదు అని అనుకోండి, మీ నాయకుని ఇంట్లో పెట్టి తాళా వేసి సినిమాలు తీయించుకోండి. అంతేకాని రాజకీయాల్లో ప్రజాక్షేత్రంలో ఉన్నప్పుడు విమర్శిస్తారు, పొగుడుతారు, తిడతారు, అన్నీ ఉంటాయి. అన్నీ లేకుండా ఉండడానికి ఆ ఇంట్లో వాళ్ళ అన్న పెట్టిన పార్టీ కాదు ఇది.
కాబట్టి దయచేసి ఆలోచించి మాట్లాడితే అలా ఎలా పడితే అలా మాట్లాడి మీ నాయకుడి యొక్క విలువలు మీరే తుంచకండి. అభిమానులు అనేటువంటి ఈ వ్యక్తులు మీ నాయకుడి యొక్క విలువలు మీరే తుంచుతున్నారు, మీ నాయకుని మీరే అందరిలో వెకిలి వెకిలి వెకిలిగా చేస్తున్నారు. దయచేసి ఆలోచించి పద్ధతిగా మాట్లాడండి. రోజా గారు తప్పే చూస్తే రోజా గారు ఇలా మాట్లాడకూడదు, ఇది పద్ధతి కాదని చెప్పాలి. కానీ రోజా గారిని చంపేస్తాం నరికేస్తామంటే మీరు చంపుతామంటే మేము మేమైనా మూసుకొని కూర్చో ఉంటామా? నాకు అర్థం కాలే, మూసుకొని కూర్చో ఉంటామా? మీరు భయపెడుతుంటే ప్రజల్ని మీ మీ ఉన్మాదపు మాటలతో ప్రజలు భయపెడుతుంటే మేము చేతకాక సైలెంట్గా ఉంటామా? ప్రజలకు కానీ మా నాయకులకు కానీ మా కార్యకర్తలకు కానీ మీరు ఇటువంటి ఉన్మాదపు చేష్టాలు చేస్తామని చెప్పి బెదిరింపు ద్వారాకు వస్తే మేము తక్షణమే ఖచ్చితంగా మీ మీద ఎటువంటి చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం. దయచేసి పద్ధతిగా మాట్లాడి పద్ధతిగా రెస్పెక్ట్ తీసుకొని తప్పితే అనాలోచితంగా మాట్లాడి అనాలోచిత మాటలు మీ విలువలు కించపరచుకోవద్దని దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాను, ప్రాధేయపడుతున్నాను, వార్నింగ్ కూడా ఇస్తున్నాను. దయచేసి అర్థం చేసుకోండి. అర్థం చేసుకోమంటే మీ కర్మ, మీ దౌర్భాగ్యం. అదేవిధంగా మౌనికా పాల్వాయి గారికి కూడా చెప్పాం, ఇటువంటి చర్యలు మాని ఒక మహిళగా బతకండి, ఒక సభ్యత కలిగిన ఆంధ్రప్రదేశ్లో తెలుగు మహిళగా బతకండి. కానీ మా తెలుగు వాళ్ళ పరువును తీసే విధంగా దోచుకోవడం కోసం మీ నైపుణ్యత ఉపయోగించి మీ పార్టీ యొక్క మద్దతుతో ప్రజల్ని అన్యాయం చేసి ఉన్న వాళ్ళ మీద పడి దోచుకునే దానికి మీ యొక్క నైపుణ్యత, మీ సోషల్ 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 మీడియా నైపుణ్యత ఉపయోగించొద్దని వేడుకుంటూ, ఇటువంటి సోషల్ మీడియాలో ఎవరైతే ఇటువంటి పేర్లు పెట్టి ఇటువంటి వాటిని ఉపయోగించుకుంటూ ప్రజల్ని మోసం చేసి కోటాను కోట్లు దోచుకుంటున్నటువంటి ఇటువంటి మౌనికా పాల్వాయినటువంటి వాళ్ళని అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ కార్యకర్తగా నాయకుడిగా విజ్ఞప్తి చేస్తూ అందరిని వేడుకుంటూ జై జగన్, జై వైఎస్ఆర్సీపీ, జోహార్ వైఎస్ఆర్.